నామినేషన్ల ఘట్టం ముగిసింది. ఇప్పటికి ఇంకా ఎన్నికలకి కరెక్ట్గా వన్ వీక్ ప్రచారానికి ఇంకా వారం రోజులు గడువు మాత్రమే ఉంది. కొండేపి నియోజకవర్గ ప్రజలకు పరిచయం లేనటువంటి అవసరం లేనటువంటి పేరు. ఇప్పటికే ఎమ్మెల్యేగా ఇక్కడ టూ టైమ్స్ ఎమ్మెల్యేగా చేస్తున్నారు. ఇప్పుడు హ్యాట్రిక్ విజయం కోసం పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికే కొండేపి నియోజకవర్గానికి సంబంధించి మహిళా బేరీ, అదేవిధంగా బీసీల సదస్సు, రకరకాల ఆత్మీయ సదస్సులతో జనంలోకి వెళ్ళున్నారు. ప్రస్తుతం గతంలో వైసీపీ ప్రభుత్వం చేయనటువంటి కార్యక్రమాలు ఏంది, ఇప్పుడు ఆ ఓటర్లు అడగడానికి వెళ్ళేటప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేపట్టబోయే కార్యక్రమాలు ఎలాంటి, అసలు ఎమ్మెల్యే స్వామి గారికి మరలా ఓటేయాలి, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి తేవాలి అంటే టీడీపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి వాగ్దానాలు ఏంటి? ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్యే స్వామి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. నామినేషన్లు ఘట్టం అంతా అయిపోయింది. ఇప్పటికే మీరు ప్రచారం ముమ్మరంగా చేస్తా ఉన్నారు. ఈ ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం కొండేపి నియోజకవర్గంలో ఫలాని చేయలేదు, అందువల్ల మేము ఓటు అడుగుతున్నాం అని మీరేం చెప్పగలుగుతారు?
వాళ్ళు ఎక్కడా చేయలేదు. రాష్ట్రంలో కాదు, ప్రకాశం మా కొండేపిలో కూడా ఎటువంటి అభివృద్ధి చేయలేదు వాళ్ళు. ఐదు సంవత్సరాల క్రితం నేను ఏదైతే ప్రామిస్లు చేశానో ఈరోజు కూడా మళ్ళీ అయితే చేయాల్సి వస్తుంది. అంటే మా నేరుగా ఐదు సంవత్సరాలు వెనకపోయింది ప్రభుత్వం వల్ల. చుట్టూ డ్రైన్స్ కట్టాలి, డ్రింకింగ్ వాటర్ అనే గ్రామాలకు ఇవ్వాలి. అదేవిధంగా గత ప్రభుత్వంలో మేము తెలుగుదేశం ప్రభుత్వంలో రోడ్డు లేని గ్రామాలకు తెచ్చిన రోడ్లు కూడా వీళ్ళు పూర్తి చేయలేకపోయారు. అవన్నీ పూర్తి చేయాలి. ముసి పాలేరు నదుల్ని వెలుగొండ తూర్పు కాలువ ద్వారా అనుసంధానం చేస్తామని మా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాం. అది కూడా చేపి మనం ఆర్డర్స్ తీసుకొని రావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. చెక్ డ్యాములు నిర్మాణం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు కొత్తగా తెచ్చినటువంటి టైటిల్ డీడ్ చట్టాన్ని రద్దు చేస్తామని ప్రజలు మేము చెప్తా ఉన్నాం, రైతులకి ప్రభుత్వం కలిగేది. అదేవిధంగా మా పథకాలు ఏదైతే ఉన్నాయో సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లో విస్తృత ఆదరణ ఉంది. వాటన్నింటినీ కూడా అమలు పరుస్తాయి. ఏదైతే పదిహేను పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి పదిహేను వందలు ప్రతి ఒక్క మహిళకి ప్రతి నెల కూడాను, అదేవిధంగా ఆ ఉచిత బస్సు ప్రయాణం, ఎంతమంది పిల్లలు అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం, తర్వాత మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా చంద్రన్న బీమా పథకం, ఇది ఇలాంటి హెల్త్ ఇన్సూరెన్సు, ఇవన్నీ కూడా ప్రజలు బాగా స్పందిస్తున్నారు. అందువల్ల తప్పనిసరిగా మేము విజయ అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ఏదైతే మీరు ఒక నేను మంత్రిగా ఉన్నాను, ఇప్పుడు కొండేపి నియోజకవర్గానికి నేను వచ్చున్నాను, మీరు ఒకసారి ఆదరిస్తే మీకు ఇంకా కొండేపి బాగా డెవలప్ చేస్తానని చెప్పి ఒక పక్కన మీ ప్రత్యర్థి ఆదిమూలపు సురేష్ గారు చెప్తున్నారు. దానికి మీరు ఏమంటారు?
అదే
గతంలో మంత్రిగా ఈ నియోజకవర్గానికి ఏమైనా చేస్తున్నారా?
ఎర్రగొండపాలెం చేరి ఇక్కడ ఏం చేస్తారని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఎందుకు పారిపోవాల్సి వచ్చిందో అనేది చర్చ జరుగుతూ ఉంది. ఇక్కడ నియోజకవర్గం ఆ జిల్లాకు ఆయన ఏం చేశాడు, ఎర్రగొండపాలెనికి ఏం చేశాడు?
ఇప్పుడు ఎమ్మెల్యే స్వామి గారి అజెండా, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పనిసరిగా కొండేపి నియోజకవర్గ ప్రజలకు ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది లోపు మేము ఈ తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తాం అని మీరు ప్రజలకు ఇచ్చేటువంటి వాగ్దానం.
మంచినీళ్ళు కావాలి, అవి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. డ్రైన్స్ కట్టాల్సిన బాధ్యత ఉంది. ఇళ్ల స్థలాలు ఇళ్ళు చేయాల్సిన సమస్య ఉంది.
ఓకే, ఎమ్మెల్యే స్వామి గారు చెప్తా ఉన్నారు, ఎర్రగుంటపాలెంలో ప్రకాశం జిల్లాలో అదేవిధంగా ఎర్రగుంటపాలెంలో ఏమీ చేయలేనాడు, ఇప్పుడు కొండేపికి వచ్చి కొత్తగా ఏం చేస్తాడు? ఏదైతే కొండేపి దాహార్తి తీర్చే విధంగా కొండేపి త్రాగునీరు, అదేవిధంగా ప్రజలకి తప్పనిసరిగా ఇళ్ల పట్టాలు, ప్రతి పేదవాడికి ఇంటి పట్టా ఇస్తాము, ఇదే మా ఎజెండా అని ఎమ్మెల్యే స్వామి గారు చెప్తున్నారు. ఓకే.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం, దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.